రాజధాని అమరావతిలో అతి తక్కువ ధరలకు plots. Tricity gated community venture KPP developers.
Tirumala Tirupati Devasthanam అంటే ఇప్పటి వరకు భక్తి పొంగి పొరలే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏది మాట్లాడినా అదొక స్కామ్గా మారిపోతుందా అనే సందేహం వస్తుంది. ఇప్పుడు జాతీయ స్థాయిలో కుదిపేస్తున్నటువంటి అంశం టీటీడీ పట్టు శాలువాల కుంభకోణం. అసలు ఏం జరిగింది? మళ్ళీ ఇదొక కొత్త వ్యవహారంగా రాజకీయ దుమారంగా మారుతుందా? వాస్తవాలు ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాట్లాడడానికి ఏపీ బీజేపీ అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు ఉన్నారు. రవికిరణ్ గారు నమస్తే.
సార్ Keshav గారు, మీకు సుమన్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం అండి.
రవికిరణ్ గారు, మొత్తం దేశవ్యాప్తంగా జాతీయ మీడియా కూడా మళ్ళీ ఒక అటెన్షన్ తీసుకుంది. పట్టు శాలువాలు దుపట్టా స్కామ్ అని చెప్పని పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది. ఏంటి అసలు ఏం జరిగింది ఈ వ్యవహారంలో? టీటీడీకి సంబంధించి ఇది కోట్ల రూపాయల కుంభకోణం అంటున్నారు, నిజమేనా అసలు?
నమో వెంకటేశాయ. చాలా బాధాకరం అండి. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గారి యొక్క ఆలయం ప్రపంచ ప్రసిద్ధి కలిగిన ఆలయాల్లో ఇలాగ వరుసగా కుంభకోణాలు బయటకు రావటం, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో దీని మీద చర్చ జరగటం ఒక హైందవుడుగా ప్రతి హైందవుడు బాధపడే అంశం. కల్తీ నెయ్యి, లడ్డు అపవిత్రం చేశారు, అదయిందనుకుంటే, అలాగే నాసి రకమైనటువంటి వస్తువులతో అన్నదాన వ్యవహారాలు దాన్ని వాడటం అదో రకమైనటువంటి స్కామ్. అలాగే పరకామణి చోరీ అది ఇంకా జరుగుతుంది. ఈ జరిగే లోపు మళ్ళీ ఇంకోటి పట్టు వస్త్రాల స్కామ్ అని చెప్పి అంటున్నారు. నిన్న తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు ప్రెస్ మీట్ కూడా పెట్టి వారి యొక్క ఎక్స్ ఖాతాలో కూడా వారు ట్వీట్ చేశారు, అన్ని వివరాలు చెప్పారు. ఇంక ఇక్కడితో ఆగుతా ఇంకేమైనా ఉన్నాయా అన్నది అందరూ ఆవేదన చెందుతున్న అంశం. ఎందుకు ఒక హైందవ క్షేత్రాన్ని ఈ రకంగా గడిచిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ రకంగా విచ్చలవిడిగా ఏమాత్రం బాధ్యత లేకుండా అన్య మతస్థుల యొక్క చేతుల్లో పెట్టడం వల్ల ఎన్ని జరిగిందా? జగన్మోహన్ రెడ్డి గారు అన్య మతస్థులు, తప్పేం లేదు, ఎవరి మతం అలా ఆచరించండి. కాకపోతే మీరు యొక్క ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాల పరిపాలనలో 250 పైచిలుకు ఆలయాలపై దాడులు జరిగినాయి, అశుద్ధాలు పూశారు, శ్రీకాకుళంలో రాముల వారి శిరచ్ఛేదనం చేశారు. ఇటువంటి అన్ని చేసి కారకులు ఆ రోజు పట్టుకోలేదు. దానికి తోడు తిరుమల తిరుపతి దేవస్థానంలో చేసినటువంటి ఈ యొక్క కుంభకోణాలు ఏమనాలి మిమ్మల్ని? ఏ రకంగా హైందవులు రాష్ట్రంలో మిమ్మల్ని క్షమించాలని చెప్పి అడుగుతున్నాను. పట్టు వస్త్రాలండి, నేను చెప్పిన వివరాల ప్రకారం Keshav గారు, ఏదైతే విఐపీలు కావచ్చు, లేకపోతే ప్రముఖ రాజకీయ నాయకులు, లేకపోతే సుప్రీంకోర్టు జడ్జెస్ అందరూ శ్రీవారి దర్శనానికి వస్తారు. అటువంటి దర్శనం చేసుకున్న సమయంలో అండి, ఆ దర్శనం అయి బయటకు వచ్చాక రంగనాయకులు మండపం ఉంటుంది పక్కన, అక్కడ వేద పండితులతో ఆశీర్వచనం ఇస్తారు. ఆశీర్వచనం చేసినాక ఒక పట్టు వస్త్రం మెడలో వేసి సత్కరిస్తారు. ఆ విషయంలో ఆ పట్టు వస్త్రంలో అంటే ప్యూర్ పట్టు 180 గ్రాములు ఉంటదట, 110 గ్రాములు పట్టు వాడాలి.
ఓకే
ఆ తర్వాత వెండి, బంగారం, జరి దానికి ఉండాలి. అలాగే దానికి కొన్ని కొలతలు ఉన్నాయి, 1 మీటర్ ఇది, 2.5 మీటర్లు పొడవు ఉండాలి.
ఓకే
అలాగే నమో వెంకటేశాయ అని చెప్పి అటు తెలుగులోను సంస్కృతంలోను రాసి ఉండాలి, నామాలు ఎన్ని ఉండాలి. ఇది ఒక విధానం. దానికి టెండర్ ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? నగరి, మన రోజా గారి నియోజకవర్గం, మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గం నగరి. నగర్లో ఒక విఆర్కే ఎక్స్పోర్ట్స్ ఏదో ఉంది.
విఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ అట, వాళ్ళకి ఇచ్చారు. అది మొత్తానికి 15,000 అటువంటి పట్టు వస్త్రాలు తీసుకున్నారు.
ఓకే.
దానికి అయిన ఖర్చు ఒక్కొక్కటి 1389 రూపాయలు అంటండి అది యాక్చువల్ గా. అయితే దీన్ని తీసుకున్నాక మన గోడౌన్లో పెట్టాక దాని టెస్టింగ్ కోసం అంట కింద సంవత్సరం లేకపోతే 1 year back 2 years back deputy EO గారు దాన్ని చెక్ చేయమని, దాని యొక్క నాణ్యత పరిశీలించమని చెప్పి కాంచీపురానికి సంబంధించి ల్యాబ్కి పంపించారట.
ఓకే.
ఆ రిపోర్టు ఓహో సూపర్ బ్రహ్మాండంగా ఉంది, దీని పట్టు సూపర్ గా ఉందని చెప్పి వచ్చిందట. అయితే ఇప్పుడు అదే లాట్లో సంబంధించి కొన్ని అనుమానాలు వస్తే అదే లాట్కు సంబంధించి ఒక 2 వస్త్రాలని 2 ల్యాబ్స్ పంపించారు. ధర్మవరంలో ఉన్న సిల్క్ బోర్డుకి, బెంగళూరులో ఉన్న సిల్క్ బోర్డు ఇస్తే 2కు 2 రిపోర్ట్స్ వచ్చాయి.
ఓకే.
ఏమని, అది సిల్కే లేదు, నేతి బీరకాయలో నెయ్యి ఉంటుంది అన్నది ఎంత భ్రమో, అలాగే ఈ పట్టు వస్త్రంలో పట్టు ఉన్నదని అంత భ్రమట. దాన్ని పట్టే లేదు, పాలిస్టర్ ఉందట, పాలిస్టర్ ఉంది, దానిలో ఏ నిబంధనలు లేవు, ఏ క్వాలిటీ లేదు, బయట కొంటే 350 రూపాయలు అంటండి.
ఓకే.
మన చైర్మన్ గారు చెప్తున్నారు.
ఓకే.
ఆయనే ఆ విఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ కి ఇదే కొనుక్కురమ్మని 100 కొనుక్కురమ్మని పంపించారట. ఎంత ఛార్జ్ చేశారంటే 350 రూపాయలు ఛార్జ్ చేశారంట ఆయన దగ్గర. సేమ్ డిటో ఇదే. నేను వెళ్తే 350 రూపాయలు, ఇక్కడ టీటీడీ నుంచి కొంది 1389 రూపాయలు, 15,000 పై చిలుకు నడుస్తుంది అని ఈ అంశాన్ని పూర్తి స్థాయి విచారణ చేయమని చెప్పి ఏసీబీకి అప్పచెప్పామని చెప్పి అన్నారు. ఆ సంబంధిత అధికారిని కూడా చర్య తీసుకున్నాము, పూర్తి స్థాయి నివేదిక ఏసీబీ నుంచి వచ్చాక పూర్తి స్థాయి చర్యలు తీసుకుంటాం. ఇదో 80-90 కోట్ల రూపాయలు కుంభకోణం చెప్పి చైర్మన్ గారు చెప్తున్నారు. దగ్గర దగ్గర 100 కోట్లు కుంభకోణం చెప్పి చైర్మన్ గారే వీడియో రిలీజ్ చేశారు. ఇంత దారుణమా అంటే కొండపైన హైందవుల యొక్క
కానీ అంటే ఇంతవరకు దీనిపైన ఒక సేఫ్టీ చెక్కింగ్ కానీ, లేదంటే క్వాలిటీ చెక్కింగ్ కానీ, వస్త్రాలు వచ్చినప్పుడు చూడడం కానీ, ఇప్పుడు ఆల్రెడీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా 18 నెలల దగ్గర దగ్గర అవుతుంది. ఇప్పుడు కొత్తగా రావడం ఏంటి? ఇదంతా రాజకీయ దుమారం, వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి కౌంటర్ అటాక్ ఆబ్వియస్గా అలానే ఉంటుంది. సో అసలు ఏంటి మరి ఎన్ని నెలలు ఎందుకు పట్టింది తేల్చి పట్టుకోవడానికి ఈ వ్యవహారాన్ని?
అంటే ఇది ఒక్కటే కాదు కదా సార్, ఇంకా చాలా వ్యవహారాలు ఉన్నాయి. డే టు డే యాక్టివిటీస్ చూసుకోవాలి, చెందాలి. దీనిలో వేరే సిబ్బంది లేరా, ఎందుకు కనుక్కోపోతున్నారంటే ఇప్పుడు విజిలెన్స్ ఉంది సార్, విజిలెన్స్ సిబ్బంది ఉంది. దీనిలో ఇందాక మీకు అది చెప్పాను ఆల్రెడీ, డిప్యూటీ ఈఓ దీన్ని కాంచీపురానికి పంపితే అదంతా మంచిదే చెప్పి వచ్చింది రిపోర్ట్. ఎందుకు వచ్చింది అలాగా? ఇదే లాట్లో పెడితే అంటే మీరు తీటు ఈ లాట్లో తీసి వస్త్రం ఇంకోటి ఏదైనా పంపారా, వస్త్రం ఇంకోటి ఏదైనా పంపారా, లేకపోతే కాంచీపురం ల్యాబ్ నే మేనేజ్ చేశారా? ఏ రకంగా ఏఆర్ డైరీ కల్తీ నెయ్యి కేసులో స్టాండర్డ్ అప్రూవల్ కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళందరి దగ్గర తప్పుడు సర్టిఫికేట్లు తీసుకున్నారు మేనేజ్ చేసి. ఆ రకంగా కాంచీపురం దగ్గర మేనేజ్ చేసి తప్పుడు సర్టిఫికేట్ తీసుకున్నారా? ఏం జరిగింది అంటే ఒక దొంగతనం చేయాలని కమిట్ అయితే ఏ రకమైనటువంటి బరిదెబ్బకు దిగుతున్నారు?
అన్నది ఇప్పుడు ఈ ధర్మవరంకి బెంగళూరు పంపితే రెండు రిపోర్టులు నెగిటివ్ గానే వచ్చాయి. పట్టు పాలిస్టర్ అని చెప్పి అంటున్నారు. అంటే ఏంటి అంటే కంచే చేను మేస్తే విధంగా అక్కడ పనిచేస్తున్నటువంటి అధికారులే ఈ రకమైన కుమ్మక్కు పాల్పడతారు. కల్తీ నెయ్యిలో కూడా మనం చూసాం. ఆ జిఎం ఈ రోజు వాంగ్మూలం ఇస్తున్నాడు, అవును జరిగింది, తప్పే జరిగింది, నేను చెప్పాను వినలేదు, ఎన్ని జరిగింది అని చెప్పి అంటున్నారు. అంటే ఏంటి, అక్కడ పనిచేస్తున్న వాళ్ళు కూడా ద్రోహానికి, ధర్మ ద్రోహానికి పాల్పడుతున్నారు.
ఓకే.
ఎంతమంది అక్కడ ధర్మద్రోహులు ఉన్నారు, మేకవల్లి పుల్లు ఉన్నారు, హైందవుల యొక్క విరాళాలు కైంకర్యాలతో నడుస్తున్నటువంటి నిత్య పూజలు అందుకున్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం కొండ మీద భక్తులు ఇచ్చే డబ్బులతో జీతాలు తీసుకొని బతుకుతున్న మీరు కూడా ఈ రకంగా తినేస్తుంటే, ఎక్కడికక్కడ దోచేస్తుంటే ఇంకా ధర్మ పరిరక్షణ ఏ రకంగా జరుగుతుంది? ప్రతి హైందవుడు ఆవేదన చెందుతున్నారు. Keshav గారు, పనిచేస్తున్న వాళ్ళే కాదు, పాలక మండలే కాదు, అందరికీ చెప్పానా.
కానీ ఎవరి మీద చర్య ఎవరి మీద తీసుకుంటారు? ఇప్పుడు ఈ కేసులో చర్య ఎవరి మీద తీసుకుంటారు? ఆల్రెడీ లడ్డు వ్యవహారం ఇంకా ప్రాసెస్లోనే ఉంది, పరకామణి వ్యవహారం అలానే ప్రాసెస్లో ఉంది. ఇప్పుడు దీని మీద మళ్ళీ ఎవరి మీద చర్య తీసుకుంటారు?
ఇప్పుడు చైర్మన్ గారు చెప్పడం ఏసీబీకి అప్పచెప్పామంటున్నారండి. ఏసీబీ విచారణ చేసి నివేదిక ఇవ్వాలి. ఎలా జరిగింది, ఎప్పటి నుంచి జరిగింది, ఎలా జరిగింది, కావాలని చేశారా లేకపోతే అనుకోకుండా జరిగిందా, లేకపోతే లంచాలు తీసుకున్నారా? ఎందుకంటే మన సిబిఐ కేసులో వచ్చింది, లంచాలు తీసుకున్నారు, వెండి కంచాలు తీసుకున్నారు, లంచం రూపంలో వెండి కంచం తీసుకున్నారంట, లంచం రూపంలో మొబైల్ తీసుకున్నారంట. ఇవన్నీ చెప్తుంది సిబిఐ. ఆ రకంగా దీనిలో కంచాలు తిన్నారా, మంచాలు తిన్నారు, ఏం తిన్నారు బయటపడాలి. ఇటువంటి దుర్వ్యవస్థ, దుష్వ్యవస్థ నెలకొంది, దాన్ని కూకటి వేలతో తొలగించి వేయాలి, ప్రక్షాళన చేయాలి. ఈ రకంగా భ్రష్టు పట్టించేశారు తప్పనిసరిగా.
కానీ పరిష్కారం ఏంటి? ప్రతిసారి ప్రభుత్వాలు మారినప్పుడల్లా వాళ్ళ ధర్మాలకు తగ్గట్టుగా లేదా వాళ్ళ ఇష్టాలకు తగ్గట్టుగా ఇట్లా వ్యవస్థలు మార్చుకుంటూ పోతే దేవుడి మీద నమ్మకం కూడా సన్నగిలుతుంది. సో ఏంటి పరిష్కారం దీనికి?
అదే అండి బాధాకరం. ఎంత పవిత్రమైన ఆలయం మీద ఇటువంటి వస్తుంటే రేపు హైందవ భక్తులు అక్కడికి వెళ్ళి ఏదైనా విరాళాలు ఇవ్వాలన్నా, కైంకర్యాలు చేయాలన్నా ఏ రకంగా ఇస్తారండి? నేను భగవంతుడిగానే నమ్మి ఇస్తున్నాను, బట్ వీళ్ళు తినేస్తున్నారు అక్కడ ఉండి, భగవంతుడికి వెళ్ళే పరిస్థితి కనపట్టలేదని చెప్పేసి రేపు భక్తులు కనుక నిరాశ చెంది నిస్పృహ చెంది ఏమవుతారండి? ఈ రకంగా హైందవ ధర్మం మీద దుష్ప్రచారం చేసే విధంగా కొంతమంది పనికట్టుకు చేసి దీనికి చర్మగీతం పాడాలి. ప్రభుత్వం అండర్లో దీన్ని ఏం చేయాలి? ప్రభుత్వ అండర్ నుంచి దేవాలయాలు పక్క తీసేయాలా? ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ పెట్టి ప్రభుత్వ అండర్లోనే పూర్తిగా పెట్టుకున్నారు. అది ప్రభుత్వాలు కొంచెం హైందవ ధర్మానికి సంబంధించిన ప్రభుత్వాలు వస్తే ఓ రకంగా ఉంటది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హైందవేతరులు, క్రిస్టియన్, ఆయన ప్రభుత్వ హయాంలో ఇష్టం చేశారు. సో ఈ రకమైనటువంటి హిందూ ధర్మం మీద నమ్మకం లేని ప్రభుత్వాలు ఇప్పుడు తమిళనాడులో ఏం జరుగుతుంది మనం చూస్తున్నాం. స్టాలిన్ గారు ఏ రకంగా ఇబ్బందులు పెడుతున్నారు మనం చూస్తున్నాం. హైందవ ఆలయాల్లో పూజలు చేయనివ్వట్లేదు, అలా ఆ జడ్జి మీద ఇంపీచ్మెంట్ అంటున్నారు. అంటే హిందువుల మీద ఆయా రాష్ట్రాల్లో హైందవేతరులు వస్తే ఈ రకమైనటువంటి దురాగతాలు చేస్తున్నారు. అలాగే కర్ణాటకలో మనం చూస్తున్నాం, అక్కడ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హైందవ ఆలయాల మీద పన్నులు విధిస్తున్నారు. హైందవ ఆలయాల మీద, క్రిస్టియన్ చర్చిల మీద పన్నులు లేవు, మసీదుల మీద పన్నులు లేవు. సో ఏంటంటే ప్రభుత్వాలు వాళ్ళ ప్రభుత్వ అండర్లో ఉండటం వలన వాళ్ళకి ధర్మబద్ధ ఉన్న నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటే ఒక రకంగా ఉంటుంది, ధర్మ విరుద్ధమైన వ్యక్తి లేకపోతే అవినీతి పరులు వస్తే ఇంకో రకంగా ఉంటుంది. అందుకనే ప్రభుత్వ అండర్లో నుంచి దేవాలయాలు తీసేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఎప్పటి నుంచో, తప్పనిసరిగా ఆ దిశగా వెళ్ళవలసిన అవసరం ఉంది.
ధర్మ పరిరక్షణ బోర్డు అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు.
పూర్తిగా ప్రభుత్వ అండర్లో
పవన్ కళ్యాణ్ గారు ధర్మ పరిరక్షణ బోర్డు అంటున్నారు. జాతీయ స్థాయిలో మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ కదా, ఈ విషయంలో ఏమైనా నిర్ణయం తీసుకుంటారా?
దీని మీద కూలంకష చర్చ జరగాలండి. ధర్మ పరిరక్షణ బోర్డు ఏంటి, దాని విధి విధానాలు ఏంటి, ఏ రకంగా ఉండాలి, అది కేంద్రం ఆధ్వర్యంలో ఉండాలా, రాష్ట్రం ఆధ్వర్యంలో ఉండాలా, ఏ రకంగా ఉండాలి? ఎందుకంటే ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ అనేది స్టేట్ గవర్నమెంట్ సబ్జెక్ట్, అది that's not central government subject. So ధర్మ పరిరక్షణ బోర్డు పెట్టాలంటే ఏ స్థాయిలో పెట్టాలి, దానికన్నా పార్లమెంట్ చట్టాలు చేయాలా అక్కర్లేదా, వివిధ రాష్ట్రాలు చేసుకోవచ్చా, దాని మీద పూర్తి స్థాయి కూలంకషమైన చర్చ జరగాలి.
Right right
ఎందుకంటే వక్ఫ్ బోర్డు ఉంది సార్, వక్ఫ్ బోర్డు అనేది ఒక ధర్మానికి సంబంధించింది కాదు, that's real estate property, real estate management property. ఆ రియల్ ఎస్టేట్ ని మేనేజ్ చేస్తారు. వేరే ధార్మిక పరిషత్ అనేది ఏం చేయాలి, ధర్మం యొక్క పరిపాలన లేకపోతే హైందవ ఆలయాలు జరగాల, లేకపోతే దేవాలయ ధర్మాదాయ శాఖలో ఉన్నటువంటి భూములు ఆస్తుల యొక్క పర్యవేక్షణ చేయాలా, ఏం చేయాలి, ఎలా చేయాలి, విధి విధానాలు పూర్తిగా దాని మీద కూలంకష చర్చ అయితే కావాలండి Keshav గారు.
right, thank you Ravikiran గారు విశ్లేషణ అందించినందుకు. ఇది టీటీడీ పరిధిలో మరొక కుంభకోణం దేశవ్యాప్తంగా ఇప్పుడు సంచలనం రేపుతుంది. పట్టు వస్త్రాలు ఇచ్చేటువంటి క్రమంలో, అంటే దుపట్టాల్ని సమర్పించేటువంటి అంశంలో కూడా 100 కోట్ల రూపాయల వరకు అవకతవకలు జరిగాయని ఏసీబీ విచారణకి ఆదేశించినట్టుగా టీటీడీ బోర్డు తెలిపింది. సో ధర్మాన్ని రక్షించడం కోసం ప్రభుత్వాలు పనిచేస్తున్నాయా లేదా ధర్మాన్ని స్వార్థానికి వాడుకునే ప్రయత్నాలు చేస్తున్నాయా అనే విషయం తేలాలంటే ఖచ్చితంగా ఆలయాల నిర్వహణ బాధ్యతలను ప్రభుత్వాల చేతుల నుంచి తప్పించాలని రవికిరణ్ గారు డిమాండ్ చేస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.